Hi friends, welcome to S K Nancy channel. మరి సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ వారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారండి. సో డిఎడ్, బిఎడ్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన మహిళా అభ్యర్థులకు ఒక మంచి అవకాశం అండి ఇది. ఒకసారి ఆ వివరాలను చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష సొసైటీ పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్న కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీ అండి. కేజీబీవీలో ఖాళీగా ఉన్నటువంటి బోధనా సిబ్బంది పోస్టులను ఒప్పంద ప్రాతిపదికన అంటే కాంట్రాక్ట్ బేసిక్ మరియు అవుట్ సోర్సింగ్ కూడా ఉన్నాయండి. బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది పొరుగు సేవల కింద ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒక సంవత్సరం కాల పరిమితికి భర్తీ చేయడానికి అర్హులైన మరియు ఆసక్తి కలిగిన మహిళా అభ్యర్థులు, ఇది గమనించాలండి, ఓన్లీ లేడీస్ మాత్రమే దరఖాస్తులు కోరడమైంది. ఖాళీ వివరాలు చూడండి ఇక్కడ. ప్రిన్సిపల్ పది, P G T one sixty five, C R T one sixty three, P E T నాలుగు, part time teachers one sixty five, wardens యాభై మూడు, అకౌంటెంట్ నలభై నాలుగు, టోటల్గా ఆరు వందల నాలుగు అండి. ఎక్కువ పోస్టులు తీయడం జరుగుతుంది. సో ఆసక్తి గల మహిళా అభ్యర్థులందరూ కూడా తమ దరఖాస్తులను ఆన్లైన్లో ఇవ్వాలండి. చూడండి ఇక్కడ వెబ్సైట్ ఇచ్చాడు, A P K G B V dot A P C F S S dot in website ద్వారా రెండు వందల యాభై రూపాయల దరఖాస్తు రుసుము చెల్లించి ఇరవై ఆరు తొమ్మిది ఇరవై నాలుగు నుంచి పది పది ఇరవై నాలుగు అక్టోబర్ పది లాస్ట్ డేట్ అండి. ఆ సమయంలోపు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఆఫ్లైన్ మరియు ఫిజికల్ దరఖాస్తులు స్వీకరించబడవు అన్నారండి. సో కనుక అందరూ ఆన్లైన్లో చేయాలి, ముఖ్యంగా అది ఓన్లీ లేడీస్ కనుక ఒకసారి చూసుకోండి. దీనికి వయో పరిమితి వచ్చి ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు, అలాగే ఎస్టీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వరకు ఐదు సంవత్సరాలు, మాజీ సైనిక ఉద్యోగులకు మూడు సంవత్సరాలు, దివ్యాంగులకు పది సంవత్సరాల వయో పరిమితి సడలింపు కలదండి. సో జిల్లాల వారీగా, సబ్జెక్టు వారీగా, రోస్టర్ వారీగా పోస్టుల వివరాలు, గౌరవ వేతనం మరియు విద్యార్హత వివరాలను ఇక్కడ వెబ్సైట్ ఇచ్చాడండి, దాంట్లో మీరు చూసుకోవచ్చు. సో మహిళా అభ్యర్థులకు ఒక మంచి సువర్ణ అవకాశం అండి, దీన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటివి ఎడ్యుకేషన్ సంబంధించి న్యూస్లు ఏమైనా వస్తే మీకు వెంటనే మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఉద్యోగం సంబంధించి అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి ఎలాంటి ఆర్టికల్స్ వచ్చినా ముందుగానే మన ఛానల్ పెట్టడం జరుగుతుంది. Thank you.